నాకు ఇష్టమైన వ్యక్తి కోసం నేను తిరుపతికి అయితే పోతున్నాము. అది కాక తిరుపతిలో సెటిల్ అయిపోతామని చెప్పి ఒక రెండు మూడు నెలలు. అందుకని మా విశ్వాసాన్ని అడిగేదానికైతే వచ్చిన, ఎందుకంటే రూమ్ కావాలి కదా. మా సార్ ఏమని అంటే నువ్వు ఎక్కడైనా రూమ్ తీసుకో, కానీ ఒకవేళ నువ్వు ఎడిటింగ్ చేసుకోవాలన్నా డాన్స్ చేయాలన్నా కానీ నా ఇన్స్టిట్యూట్ అనేది ఉపయోగించుకోరా అని చెప్పినాడు. చాలు సార్ ఆ మాట అన్నారు, నేను ఎక్కడైనా రూమ్ తీసుకుని తొంగుంటలేను సార్ అని చెప్పి. ఈ విశ్వాసాన్ని నాకు ఎట్ట తెలుసురా అంటే రెండు వేల పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు ఏంటంటే అంటే నా డాన్స్ టీచర్. అప్పుడెప్పుడో క్లాస్ కొట్టి మా సార్ దగ్గర నేర్చుకున్నాము, ఇప్పుడు మళ్ళీ నేర్చుకుంటున్నాను నేను. చెమటైతే కక్కేసింది స్వామి, ఎందుకంటే పన్నెండు సంవత్సరాల తర్వాత మా సార్తో డాన్స్ చేసిన నేను. ఓయమ్మ మా సార్ రెండు మూడు సంవత్సరాలు పెట్టాల స్వామి అకాడమీ, దాదాపు పదహైదు సంవత్సరాల పైన అవుతుంది. అందుకని ఎవరైనా పిల్లకాయలు కానీ పేరెంట్స్ కానీ చూశారనుకో పిల్లకాయలు అయితే పంపిన మా సార్ దగ్గరికి, బ్రహ్మాండంగా నేర్పించాడు. అయితే ఇప్పుడు ఏమైనా కొత్త కొత్తలు తీసుకోవాలంటే ట్రెండ్స్ లేకపోతే జూడియో జూడియో అంటారు స్వామి, అందుకే కొత్తలు తీసుకుని అయితే వచ్చింది. కువైట్ లో ఉన్నప్పుడు అయితే టీ షర్ట్ నైట్ ప్యాంట్ వేసుకుని పెద్ద నిబ్బాగాలా ఉన్నా స్వామి. ఇండియా వచ్చిన తర్వాత అయినా కొంచెం స్టైల్ మెయింటైన్ చేయాలి కదా. నేను గుద్దలు ఎంత తీసుకున్నామో గెజ్జి అంటే పదివేల రూపాయలకైతే తీసుకున్నామో గుద్దలు. నేను నేను తిరుపతిలో కొనిందే కాకుండా ఆన్లైన్ లో కూడా గుద్దలు అనేది ఆర్డర్ పెట్టుకున్నా, ఇప్పుడైతే వచ్చినాయి. రోతనాయల గుడ్డలు పట్టుకుని గుద్దలంతా ఏంద్రా అంటే మావా నేను గుడ్డలు అన్నా మావా గుద్దలు అంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు గుద్దలు గుద్దలు అన్నాం.